నాకు చూడు ఇప్పుడు వాడితే ఫస్ట్ నేను చూసి
రిషి హాయ్ చెప్పు.
చూసి హాయ్ ఏడుంటో రిషిత
ఏ వద్దు.
రిషిత
నువ్వు లేవు అమ్మా,
యశు మంకాగో.
నువ్వు లేవు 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 లేవు.
వీడియో తీస్తుంది, వీడియో తీస్తుంది, వీడియో తీస్తుంది. బాబా బాబా కాళ్ళు నీళ్ళు. నాకు కూడా
నువ్వు వాడుకో,
మీరు అటైతే పట్టు వీళ్ళకు.
నువ్వు లేవమ్మ.
నేను ఎట్లా ఆడినా కదా చూడలేదు పాపం. హైదరాబాద్ నుంచి వస్తుంది ఇడికి.
హాయ్ అండి, ఇదైతే మా ఇందిరమ్మ ఇల్లు.
నిన్న బాబాయ్ భాష నిన్న ఆడుతున్నా చెప్పులు చేతిలో పట్టుకొని
ఆల్రెడీ బేస్మెంట్ అయిపోయింది. అడ్డం భీములు కూడా వేసారు.
మంచిగా చల్ల కాలు కడిగినట్టు.
గోడ ఒకటి కట్టాలిగా. అడ్డం భీములు వేసిన తర్వాత ఒక ఫోటో దిగితే ఫస్ట్ మన అయితే రిలీజ్ అవుతుంది. సో అందుకోసమే ఫోటో దిగడానికి అయితే ఊరికి వచ్చినాం అన్నమాట.
లడ్డు అంటాడు, లడ్డు బాబు
ఇవి మొత్తం తొమ్మిది పిల్లలు. ఇక్కడ మూడు, ఇక్కడ మూడు.
మళ్ళా
అదేమో బెడ్రూము, ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్, అది హాలు, అక్కడ కిచెన్.
ఇప్పుడు కట్టు కట్టు పా. ఏ పక్కన చెప్పులు ఎక్కువ మనం పట్టుకుని పట్టుకున్నాం.
మీరేం తమాషాలు చేయకూడదు.
మన చిన్న డాడీ పెద్ద ఉంటే ఎట్లా పడుతుంది?
ఏ మీరు కిందికి దిగిపోతున్నాడు.
యశు ఆ పట్టేటప్పుడు డిస్టర్బ్ చేయకురు, ఇట్రా రే అటు
చేతలం ఆపగనే ఉంటాం మరి.
ఏ అద్దు గీడలేదు, దిగిపోతున్నాడు.
దిగురా బాను, నిన్ను చూసి చెల్లి వస్తుంది. దిగురి దా భరత్, బార్గా ఇట్రా
భార్గవ్ కాదు అని పేరు. బాబాయ్ తొండ కాదు నీళ్ళు
ఇట్రా రీ ఇట్రా రీ. అట్లా అనక మీద పడకలే, ఏం పట్టకు బాను.
అది మెల్ల పడతా నేను. కాదు ఇంత పెద్దగా ఎందుకు తింది?
దా దిగు,
రామలేడి రామలేడి పాట వస్తుంది.
కింద పడతారట నడుమంటు. అగో పడతా భార్గవ్, ఏం లేదు ఇక మీ డాడీ వస్తాడు ఇక.
కొడుతుండు మమ్మీ భార్గవ్ అయితే.
సరే నువ్వు దిగు.
జరుగు వీటిలో తీస్తలేదు. మరి
ఆవు తమ్మునే మనకు మెల్లగా
జరుగు. పడతాడట బాబాయ్, కింద పడతాడట.
కింద పడతావు రమ్మంటుండు.
చిన్న పిల్లలు పడతారు. అబ్బాయి ఎట్లా పోవాలి రా ఇప్పుడు నేను?
ఎట్లా దిగుతావు ఎక్క నుండి?
గీడ అయ్యో గీడ ఒకటి ఉంటే కదా మెట్లు, ఇక్కడ కాలు పెట్టి దుంకుతాం మళ్ళీ మళ్ళీ.
దిగు.
పెట్టి తర్వాత ఇట్లా ఒక స్టెప్ కిందికి పెడితే ఇట్లా ఇట్లా దుంకాలి రేకుల మీద.
నువ్వు దిగు బాగానే దిగు, అక్కడ దిగు.
దిగుతాడు గీడ అత్తనే లేడు. జరుగురా తొందరగా వెళ్ళు.
మెల్లగా మీ తమ్ముని నువ్వు మీ తమ్ముని దించు ఫస్ట్ మెల్లగా దిగు. భార్గవ్
దిగుతాడు దిగుతాడు. స్టెప్స్ లెక్కలు ఇప్పుడు
దిగు, దిగురా బాను దిగు, మొత్తం దిగు ఇక
దిగు.
దిగు బాను దిగు.
దిగుతావా నీ లెక్కల్లా?
అరే యేసు వద్దు,
అరే మంకి.
వాటి ఇంట్లో కోగల మరే. అత్తమ్మ బియ్యం చేస్తుందా, ఒక్కతే ఉంది షాయిని.
మమ్మీ కోతే
పోరు ఇక్కడ చెల్లె ఉంది యేసు, డోర్ పెట్టలే. అటే పోతుంది అది.
మా పెద్ద ఇంట్లో పోతుంది ఖరాబ్ ఇంట్లోకి పోతుంది. అది రోజు వచ్చే కోతి. బాబాయ్ కోతికి నీళ్ళు పట్టావా? బాబాయ్ కోతికి నీళ్ళు పట్టు ఒకసారి.
ఆ, పడదాం పడదాం.
గులగుల పెడుతుందట దానికి, ఇట్లా వస్తుంది ఇట్లా వస్తుంది అప్పటి నుంచి.
ఏ అద్దు, నేను వీడియో తీద్దామని ఎక్కుతున్నా.
ఏ అరే మమ్మీకి చెప్తా. ఏ భాను మమ్మీకి చెప్తా.
భార్గవ్ దిగు, అద్దు దిగు భార్గవ్, పడతావు
వద్దమ్మా.
అబ్బో పిన్ని
దిగు. పారి లోపలికి పోదాం పారి, వర్షం పడుతుంది, బట్టలు తీద్దాం పారి.
పిన్ని నువ్వు పడితేనేమో గిట్ల అవుతుంది మొగులు, బాబాయ్ పడితేనేమో కొంచెం తక్కువ అవుతుంది అండి. అవును రెండిట్లో ఏంటబ్బా ఏంటిదంటే ఒక కారణం ఏంటి చెప్పాలా? వాన. వాన
వానకే కారణం.
వాన కారణం కాదు, ఇయ్యో ఇది కారణం, ఈ రౌతులు కారణం.
ఈ రౌతుల కారణం వానుంది వా వానుంది.
అవు బాబాయ్ తొండకు పట్టు బాబాయ్ ప్లీజ్. డాడీ ఒకసారి తొండకు పట్టు.
గట్టిగా మీ మమ్మీ తిడుతుంది, దిగు దిగురి, వర్షం పడేటట్టుంది.
మమ్మీ వీడియో తీస్తుంది పిన్ని. ఒకసారి తొండకు పట్టు.
నిన్నే
అటు పడతాడు ఇక తమ్ముడు, జరుగు బాను వేసి జరగటు.
అటు
దా ఇట్లా దా, దిప్పుతారా ఇట్లా దా, ఇటురా.
మమ్మీకి తీసుకోవా? అప్ప
ఏ నాడు వేసి నాడు పా.
అబ్బ నేను తినేస్తాను నేను. దా
తీయాలా ఈ బట్టలు?
తింటున్నాను. బాబా నువ్వు నీళ్ళు పట్టిన కొద్దీ పిన్ని వీడియో తీస్తానే ఉంది అప్పటి నుంచి. అందుకే నువ్వు ఆపచ్చు కదా డాడీ.
తొండ కట్టిందా?
మరి పడుతుంది అది వీక్తా నీళ్ళు పట్టిన కొద్దీ.
ఏ అద్దు భార్గ బాను మీ మమ్మీ పిలుస్తుందా
బాబా పిన్ని అబ్బగిడ పంపిస్తావా? మమ్మీ నేను మన చెప్పల పండు.
ఏంటి?